ఈ ప్లాట్ఫామ్ మీద నేను నుంచున్నా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నుంచున్నా, mega power star Ram Charan నుంచున్నా, రేపు ఇంకెవరిని వచ్చి నుంచున్నా, అదంతా ఆయన వేసిన రోడ్.
ఎవరికైనా ఫ్యాన్స్ ఉంటారు, నాకు మాత్రం ఆర్మీ ఉంది. ఇవాళ నేను ఈ స్టేజ్ లో ఇలా నుంచున్నానంటే ఎవరు లేకుండా అది కేవలం మీ వల్ల. Thank you.
చెప్పను బ్రదర్, మెగా అభిమానులకి నేను ఎక్కడి నుంచి వచ్చాను నాకు గుర్తుంది, ఇప్పుడు నేను ఎక్కడున్నానో కూడా నాకు గుర్తుంది.
ఇవాళ నేను ఈ స్టేజ్ లో ఇలా నుంచున్నానంటే ఎవరు లేకుండా అది కేవలం మీ వల్ల. Thank you.
అంటే ఒక సినిమా బాగుంటే జనరల్ ఆడియన్స్ వచ్చి సినిమా చూడొచ్చు, కానీ సినిమా బాగోపోయినా వచ్చేది ఒక మెగా అభిమానే. My dear fans.
నమస్తే, నేను Bose Kommuri. అల్లు అర్జున్ గారు పవన్ కళ్యాణ్ గారి ఇంటికి పరామర్శకు వెళ్ళటం ఇది బాగా చర్చనీయాంశమైంది. అదేవిధంగా చాలా మంది దీని మీద విశ్లేషణలు చేశారు. ఎందుకంటే అల్లు అర్జున్ గారిని అంటే ఆయన్ని వెనకేసుకొస్తూ మాట్లాడేటువంటి వ్యక్తులు చాలా మంది ఆ టైంలో మాట్లాడారు కాబట్టి వీళ్ళంతా ఏంటంటే జర్నలిస్టులు ముసుగులు న్యూట్రల్ అనేటువంటి పేరుతో వైసీపీ పార్టీకి సపోర్ట్ చేసేటువంటి వాళ్ళు వీళ్ళంతా. ఇది మనకు అర్థమవుతున్నటువంటి విషయం. కాకపోతే దీంట్లో మనకు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే అసలు అల్లు అర్జున్ అనేటువంటి వ్యక్తి అసలు నిజంగా క్షమకు అర్హుడా కాదా? నిజంగా ఆయన చేసేటువంటి పని, ఇప్పుడు చేసేటువంటి ఈ పని ఇది కరెక్టా కాదా? గతంలో చేసినటువంటి పనులైనా ఇప్పుడు చేసినటువంటి పనులైనా కరెక్టా కాదా అనేటువంటి విషయం ఒకసారి చర్చించుకోవాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీంట్లో ప్రధానంగా చూద్దాం, అల్లు అర్జున్ గారికి పవన్ కళ్యాణ్ గారికి ఏదో రైవల్ జరిగింది, ఏదో ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి వాళ్ళిద్దరి మధ్య చెడింది, ఒక మాటలో చెప్పాలంటే చెడింది అనేటువంటి కోణంలో దానికి బీజం పడింది ఎక్కడయ్యానంటే అల్లు అర్జున్ గారు ఆయన ఆడియో ఫంక్షన్ లో పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఆయన్ని పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ అని చెప్పేసి నినాదాలు చేస్తూ ఉంటే చెప్పండి బ్రదర్ చెప్పండి బ్రదర్ చెప్పండి బ్రదర్ అనేటువంటి విధంగా ఆయన చేసినటువంటి కామెంట్స్ నుంచే స్టార్ట్ అయింది అని చెప్పేసి అందరూ అనుకుంటున్నారు. అది కాదు నా అభిప్రాయం, నా సొంత అభిప్రాయం. ఖచ్చితంగా అదైతే కంపల్సరీగా కాదు. ప్రజారాజ్యం దీనికి బీజం పడింది అనేది నా అభిప్రాయం, ఖచ్చితంగా నా అభిప్రాయం. ఎందుకంటే ఇప్పుడు అదే విషయం మెయిన్ గా తీసుకునే పని అయితే నాగబాబు గారు అంతకంటే భయంకరంగా తిట్టారు ఒక టైంలో. కానీ కష్టం వచ్చినప్పుడు 10 సంవత్సరాల నుంచి విపరీతమైనటువంటి శ్రమ చేస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారికి టైం వచ్చినప్పుడు మాత్రం నిలబడ్డాడు, ముందుకు తీసుకుని వెళ్ళాడు. పార్టీని తనకున్నటువంటి పరిధిలో ఈగోలకు పోకుండా నెంబర్ 2 నాదెండ్ల మనోహర్ గారు అంటున్నా కూడా మరి నాగబాబు గారు ఎటువంటి మీమాంసలకు పోకుండా నా తమ్ముడు అనేటువంటి విధంగా నిలబడ్డాడు. ఒక్కో టైంలో ఇలాగ నినాదాలు చేస్తుంటే ఆయన అరిసినటువంటి వ్యక్తి, ఫ్యాన్స్ మీద అరిసినటువంటి వ్యక్తి మరి నిలబడ్డాడు. మరి కుటుంబ సభ్యులు, మరి అల్లు అర్జున్ గారు ఖచ్చితంగా మెగా కాంపౌండ్ నుంచి ఎదిగినటువంటి వ్యక్తి. కావాలంటే నేను ఒక వీడియో ప్లే చేస్తాను. మామూలుగా ఈ వీడియో చివరిలో చిరంజీవి గారు అల్లు అర్జున్ గారిని ఎంత ఆప్యాయంగా చూసుకునేటువంటి వాళ్ళు, చివరికి అల్లు అర్జున్ గారు ఏ విధంగా మాట్లాడారు, ఆ అల్లు అర్జున్ గారు స్టేజ్ మీద ఉన్నటువంటి టైంలో చిరంజీవి గారికి జరిగినటువంటి అవమానం ఏంటి, ఇవన్నీ కూడా నేను ఒక వీడియో లాస్ట్ లో ఈ వీడియో చివరిలో ప్లే చేస్తాను, చూడండి కావాలంటే. దీంట్లో ప్రధానంగా అల్లు అర్జున్ గారు ఇక్కడ 10 సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారు శ్రమ చేస్తూ ఉంటే, పోరాడుతూ ఉంటే నిలబెట్టాలి. ఎందుకు? మెగా ఫ్యామిలీ అంటే సినిమా ఇండస్ట్రీలో టాప్ లెవెల్లోనే ఉంది, కానీ మామూలు రాజకీయంగా బలముండి కూడా నిరూపించుకోలేనటువంటి పరిస్థితి, కుటిలమైనటువంటి రాజకీయ విధానాల్లో పడిపోయి మరి ప్రజారాజ్యం లేవలేకపోయింది, గెలవలేకపోయింది, ముందుకు వెళ్ళలేకపోయింది. కాబట్టి జనసేన వచ్చిన తర్వాత దాన్ని నిలబెట్టుకోవాలని చెప్పి అనేకమైనటువంటి దెబ్బలు, అనేకమైనటువంటి పరీక్షలు ఎదుర్కొంటూ నేర్చుకుంటూ ఈరోజు నాయకుడయ్యాడు పవన్ కళ్యాణ్ గారు. ఈ విధానంలో అల్లు అర్జున్ గారు ఇంత కష్టపడుతూ ఉంటే పవన్ కళ్యాణ్ గారికి 2024 ఎన్నికలు do or die situation అది. అలాంటి టైంలో కాకపోతే బంధువులు ఎందుకు నిలబడతారు? సరే బంధువులే అనుకుందాం, కానీ ఒక రకంగా చెప్పాలంటే వీళ్ళు గురువులు కదా. చిరంజీవి గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ వీళ్ళంతా కూడా వీళ్ళ నీడలో పెరిగినటువంటి మొక్కలే కదా ఇవన్నీ కూడా. కొంతమంది సన్నాసులు మాట్లాడతారు, చిరంజీవి గారు లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఎక్కడా అనేటువంటి విధంగా మాట్లాడతారు. ఆయన ఎక్కడా మర్చిపోలేదే, నా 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 స్వయంగా నా కష్టంతో నేను ఎదిగానని చెప్పేసి ఎక్కడా పవన్ కళ్యాణ్ గారు చెప్పలేదే. చివరికి ఎన్నికల్లో గెలిచిన తర్వాత కూడా వెళ్ళి చిరంజీవి గారి కాళ్ళ మీద పడ్డటువంటి వ్యక్తి. ఆయన గౌరవాన్ని ఇమిడింపజేశాడు, ఆయన గౌరవాన్ని పెంచాడు, ఆయన గౌరవాన్ని తారాస్థాయికి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి ఎక్కడ అంటే నాకు జీవితాన్ని ఇచ్చింది మా అన్నయ్య అని గర్వంగా చెప్పుకుంటాడు. ఆ విజయాన్ని ఆయన కష్టపడి సాధించినటువంటి విజయాన్ని కూడా చిరంజీవి గారు లేకపోతే ఈ విజయం లేదన్నటువంటి కోణంలో ఆ విజయాన్ని తీసుకెళ్లి తన శిరస్సుని, అంటే తన తలను తీసుకెళ్లి అన్నయ్య పాదాల ముందు పెట్టాడు, మొక్కాడు. అంటే ఈ విజయం ఇదే అనేటువంటి కోణంలో. అది ఎక్కడ ఇక్కడ 10 సంవత్సరాల నుంచి కష్టపడుతూ ఉంటే పోయి వైసీపీ పార్టీకి సపోర్ట్ చేసినటువంటి అల్లు అర్జున్ గారు ఎక్కడ? అంటే ఇక్కడ కొంతమంది అంటారు, కొంతమంది సన్నాసులు అంటారు, ఆయన ఫ్రెండ్ కోసం వెళ్ళాడు అని చెప్పేసి అంటారు. అంటే ఫ్రెండ్ కోసం వెళ్ళాడు అని అంటే వైసీపీ ఓన్ చేసుకోలేదా అల్లు అర్జున్ గారిని? ఎలక్షన్ సిచ్యువేషన్స్ లో నువ్వు వెళ్ళి ఏ చిన్న తప్పు జరిగినా అది మొత్తం ఓన్ చేసుకుంటారు, అది మొత్తం సపోర్ట్ అటు వెళ్ళిపోతుంది అనేటువంటి కోణంలో అంత మాత్రం జ్ఞానం లేనటువంటి పరిస్థితి. అక్కడ వెళ్ళగానే ఏం జరిగింది? సరే, అక్కడ వరకు ఫ్రెండ్ కోసం చేసాడు అనుకుందాం. కానీ పుష్ప సినిమా టైంలో మరి వైసీపీకి సంబంధించినటువంటి జెండాలు సినిమా హాల్ దగ్గర ఎందుకు కనపడ్డాయి? వాళ్ళు ఎందుకు ర్యాలీలు చేశారు? నా కోసం నువ్వు వచ్చావు, మీకోసం మేము వస్తున్నాం అని చెప్పేసి వైసీపీ ఎందుకు అల్లు అర్జున్ హక్కుని చేర్చుకుంది? అల్లు అర్జున్ గారికి అండగా ఎందుకు నిలబడింది? కాబట్టి రాజకీయాల్లో వీళ్ళు పోయి ఒక వైసీపీ ఫ్రెండ్ అయినా సరే నిలబడితే, మరి ఇప్పుడు ఆ శిల్ప అనేటువంటి ఆయన ఇప్పుడే ఉన్నాడా? ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నాడు రాజకీయాల్లో? మరి అప్పుడే ఎందుకు వెళ్ళాడు? ఆ సిచ్యువేషన్ లో ఎందుకు వెళ్ళాడు? పవన్ కళ్యాణ్ గారిని దెబ్బ కొట్టటానికి మాత్రమే అల్లు అర్జున్ గారు వెళ్ళారు, మనసులో పెట్టుకుని వెళ్ళారు అన్నది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. ఇప్పుడు ఇది బాగా ముదిరి ముదిరి పాకాన పడింది. పవన్ కళ్యాణ్ గారు దేశవ్యాప్తంగా ఫేమస్ అయినటువంటి వ్యక్తి, రాజకీయంగా బలం ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి సిచ్యువేషన్ వచ్చింది. కనుక అల్లు అరవింద్ గారి తెలివితేటలతోటి అల్లు అర్జున్ గారిని ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారికి సిచ్యువేషన్ వచ్చింది, వెళ్ళాలి. ఇప్పుడు అల్లు అర్జున్ గారు వెళ్తే పవన్ కళ్యాణ్ గారు పో వెళ్ళిపో గెట్ అవుట్ అని చెప్పేసి అని అంటారా? ఎవరు ఏమంటారు. వెళ్ళి సరే పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఓకే గౌరవంగా మరి పిలుస్తారు, మరి పరామర్శించుకుంటారు, వెళ్ళిపోతారు. ఈ రకమైనటువంటి ప్లాన్ జరిగింది అనేటువంటి కోణంలో ఇప్పుడు మార్క్ శంకర్ కుమారుడికి ఇట్లా గాయాలైనటువంటి సిచ్యువేషన్ అడ్డం పెట్టుకొని ఇప్పుడు కలిసిపోయేటువంటి విధంగా అల్లు అర్జున్ గారు చేసిన ప్లాన్ ఇది అనేటువంటి విధంగా చాలా మంది మాట్లాడుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి రౌండ్ టోటల్ గా చూస్తే విషయం ఏంటంటే, ఒక నేను వీడియోలో కూడా వీడియో లాస్ట్ లో పెడతాను. అల వైకుంఠపురం టైంలో కూడా ఆడియో ఫంక్షన్ లోను ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కూడా నా స్వయంగా నేను ఎదిగానని చెప్పినటువంటి వ్యక్తి అల్లు అర్జున్ గారు. కానీ అంతకు ముందున్నటువంటి ప్రతి ఆడియో ఫంక్షన్ లో చిరంజీవి గారు దారేశారు, పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళందరితో మేము ఎదిగాము అని చెప్పినటువంటి వ్యక్తి ఇప్పుడు స్వయంగా ఎదగకుండా ఉండాలని ఏం లేదు. వాళ్ళు ఇప్పుడు రామ్ చరణ్ గారు ఎదగలేదా? మిగతా హీరోలు ఎదగట్లేదా? పవన్ కళ్యాణ్ గారు ఎదగలేదా చిరంజీవి గారు తోటి? అలాగని చెప్పేసి ఆయన ఐడెంటిటీ ఏమైనా తగ్గిపోయిందా లేదా? నీ ఇష్టం, ఓకే. నువ్వు ఇండివిజువల్ గా అంటే నా ఏజే అని చెప్పేసి చేసుకుంటే చేసుకోవచ్చు. బట్ నేను ఖచ్చితంగా చెప్తున్నాను, దీనికి భారీ మూల్యం అల్లు అర్జున్ గారు ఏదో టైంలో చెల్లించుకోక తప్పదు అనేటువంటి కోణంలో నా అభిప్రాయం. ఖచ్చితంగా చెల్లించుకోవాల్సిందే. ఎందుకంటే నేను నా ఆర్మీ అంట, నా ఎవరికైనా ఉంటారు ఫ్యాన్స్, ఎవరికైనా ఉంటారు ఫ్యాన్స్. ఇప్పుడు నాని గారి సినిమా ఇప్పుడు హిట్ అనేటువంటి ఏదో వచ్చింది ట్రైలర్, దాంట్లో 24 గంటలు 21 మిలియన్స్ ఏదో RRR record కూడా బద్దలు కొట్టేసింది. 21 మిలియన్స్ పైనే వచ్చినాయి వ్యూస్. మరి ఏముంది, సింపుల్. ఇప్పుడు అల్లు అర్జున్ గారితో పోలిస్తే నాని గారు ఎలాగా? కానీ ఇప్పుడు అందరు హీరోలకు సంబంధించి మొత్తాన్ని బాగా రామ్ చరణ్ గారు, ఎన్టీఆర్ గారు మొత్తాన్ని అన్ని రికార్డులు తుడిచిపెట్టేసిందిగా ఇప్పుడు హిట్ అనేటువంటి నాని గారి సినిమా. మరి ఆయనకి ఫ్యాన్ బేస్ లేదా? అరే నార్మల్ గా ఉండేటువంటి వ్యక్తికి ఫ్యాన్స్ ఉంటారు, అది కాదు. ఇక్కడ నిజాయితీగా నిలబడేటువంటి వాళ్ళు ఎవరు? 4 బ్లాక్లు వస్తే కనపడతారా వీళ్ళంతా? కనపడరు, ఖచ్చితంగా కనపడరు. కాకపోతే దీంట్లో శాశ్వతంగా ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అల్లు అర్జున్ గారికి ప్రాబ్లం వచ్చింది, ఏం చేయగలిగింది మీ ఆర్మీ? ఎవరిని నడిపించారో తెలీదా? ఎవరు ఈ తతంగ మొత్తాన్ని అల్లు అర్జున్ గారిని బయట వేయడానికి కారణం ఎవరో తెలీదా? ప్రతి ఒక్కరికి తెలుసు. ఇది జరిగింది అనగానే చిరంజీవి గారు వెంటనే వచ్చి పరామర్శించడానికి వచ్చినటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి.
కుచితత్వం ఇంకోటి ఇంకోటి మనసులో అల్లు అర్జున్ గారికి పుట్టాయో పుట్టించారో లేకపోతే ఉన్నాయో మనకు తెలియదు, కానీ మెగా ఫ్యామిలీకి ఉన్నట్టుగా ఎక్కడా కనిపించినటువంటి పరిస్థితులు లేవు. ఓకే, చిరంజీవి గారిని అడిగితే ఓకే రైట్, ఇండివిజువల్ గా ఎదగాలని చాలా మందికి ఉంటుంది, ఓకే రైట్, మనం దాన్ని ఎంకరేజ్ చేయాలి కానీ అని చెప్పేసి చెప్పాడు ఒక ఇంటర్వ్యూలో. కాబట్టి ఏ రోజు కూడా ప్రజారాజ్యం టైం దగ్గర నుంచి ఈ ముసలం పుట్టింది. దీన్ని పవన్ కళ్యాణ్ గారు తీవ్రంగా వ్యతిరేకించారు. అప్పుడు ప్రధానంగా పనిచేసినటువంటి వాళ్ళలో చిరంజీవి గారు, అల్లు అరవింద్ గారు మాత్రమే ప్రజారాజ్యానికి మెయిన్ గా పనిచేశారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు ఎలాగా అలాగే అప్పుడు వాళ్ళిద్దరు. మరి అలాంటి టైంలో ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్ లో విలీనం చేయటానికి అల్లు అరవింద్ గారు కూడా చేసేశారు అన్నది పవన్ కళ్యాణ్ గారి అభియోగం అయి ఉండొచ్చు, ఉద్దేశం అయి ఉండొచ్చు, కాదు దీనికి చాలా మ్యాటర్ ఉంది, బట్ మనం డిసైడ్ చేసి చెప్పలేం. కాబట్టి ఆ విషయం ప్లస్ అది కూడా కాకుండా పవన్ కళ్యాణ్ గారిని ఏ రోజు కూడా అల్లు అరవింద్ గారు ఒక రకంగా చెప్పాలంటే ఒక హీరోగా ఎప్పుడూ చూడలేదు. ఏదో ఒక నార్మల్ గా ఉండేటువంటి వ్యక్తులని తీసేసాడు తప్ప ఆయనకు ఉన్నటువంటి టాలెంట్ గమనించేటువంటి వ్యక్తి కాలేదు అనేది మాత్రం క్లియర్ గా అర్థమవుతుంది. కాబట్టి ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్ లో విలీనం చేయడం పవన్ కళ్యాణ్ గారికి సుతరామ ఇష్టం లేదు. కాబట్టి అన్నని ఎదిరించాడు, అల్లు అరవింద్ గారిని ఎదిరించాడు, మొత్తం ఫ్యామిలీ మొత్తం ఒక సైడ్ అయిపోయింది, పవన్ కళ్యాణ్ గారు ఒక సైడ్ అయ్యారు. పవన్ కళ్యాణ్ గారిని నుంచున్నాడు, జన సైనికులు అందరూ కలిసి పోరాటం చేసి వచ్చారు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారిలో ఉన్నటువంటి తపన తెలుసుకున్నటువంటి ఫ్యామిలీ కష్టకాలంలో వచ్చి అండగా నిలబడింది. మరి అల్లు అర్జున్ గారు కూడా వచ్చి నిలబడాలిగా, నిలబడలేదు. అంటే నేను మెగా ఫ్యామిలీకి సపరేటు, మెగా ఫ్యామిలీకి నాకు సంబంధం లేదు అని ఎప్పుడో ఇండైరెక్ట్ గా అల్లు అర్జున్ గారు చెప్పేశారు, ఇంకా డైరెక్ట్ గా చెప్పేసినట్టే. కాకపోతే అరెస్టు తర్వాత చిరంజీవి గారి ఇంటికి వెళ్ళటం, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు సిచ్యువేషన్ వచ్చింది కాబట్టి పరామర్శించడానికి వెళ్ళటం, ఇవన్నీ జరుగుతూ వచ్చాయి. కాబట్టి అల్లు అర్జున్ గారు చేసినటువంటి తప్పు ఏంటంటే లైఫ్ ఇచ్చినటువంటి వ్యక్తులు, అదే విధంగా బంధువులు, ఇంతమంది ఆ సిచ్యువేషన్ లో ఉన్నటువంటి టైంలో ఖచ్చితంగా వేరే వాళ్ళకి వెళ్ళి సపోర్ట్ చేయడం, ప్రత్యర్థి పార్టీకి సపోర్ట్ చేయడం, ఇంటి పార్టీకి కాకుండా ప్రత్యర్థి పార్టీకి పోయి సపోర్ట్ చేయడం. ఓహో, బహుశా ఏమనుకుంటారంటే నాకు తెలిసినటువంటి అల్లు అర్జున్ గారు ఏమనుకుంటారంటే ఈయన గెలవడు, ఎవరు పవన్ కళ్యాణ్ గారు అసలు గెలవడు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారే వస్తారు 2024లో. మళ్ళీ ఆయన గారు వస్తే మామూలుగా ఇప్పుడు భీమ్లా నాయక్ టికెట్లు ఇవన్నీ తగ్గించేశారు కదా, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారికి టికెట్ రేట్లు తగ్గించేశారు, పవన్ కళ్యాణ్ గారు ఆర్థికంగా దెబ్బకొట్టడానికి సినిమాలు టార్గెట్ చేశారు కదా. ఇప్పుడు ఈ ఎలక్షన్స్ లో నాగబాబు గారు, చిరంజీవి గారు సపోర్ట్ ఇచ్చారు, ప్లస్ హీరోలందరూ అంటే ఆ ఇంటి హీరోలందరూ పాల్గొన్నారు. వీళ్ళందరినీ దెబ్బేసేస్తాడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత, వీళ్ళందరూ సినిమాలన్నీ దెబ్బేసేస్తాడు. కాబట్టి నాకెందుకు వచ్చిందిరా బాబు, పోయి నేను నా ఫ్రెండ్ ఒకడు ఉన్నాడు కదా, ఆయనకి పోయి నేను ఏదో సపోర్ట్ చేసేటుంటే నా జోలికి రారు, కాబట్టి నా సినిమాలు సేఫ్ అయిపోతాయి, అప్పుడు మళ్ళీ మెగా కుర్చీ నాదవుతుంది అనేటువంటి కోణంలో ఏమైనా ప్లాన్ చేశాడా? ఇది కూడా ఒక వాదన జరుగుతుంది టోటల్ గా. అంటే 2024లో పవన్ కళ్యాణ్ గారు అంటే మొత్తం కూటమి గెలుస్తుందని అల్లు అర్జున్ గారు అంచనా వేయలేదు అనేది క్లియర్ గా అర్థమవుతున్నటువంటి విషయం. దీంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి విధానంలో కొంతమంది సొల్లు మాట్లాడతారు, పవన్ కళ్యాణ్ గారికి ఏముండదు, అల్లు అర్జున్ గారికి ఏముండదు, ఏముండదు, ఎవరికి ఏముండదు, ఏమీ ఉండదు. కానీ జరుగుతున్నటువంటి పరిస్థితులు ఇక్కడ ఇంట్లో పార్టీని వదిలేసి వైసీపీ పార్టీకి సపోర్ట్ చేశారంటే దీంట్లో భయమైనా ఉండాలి, స్వార్థమైనా ఉండాలి, పగనై ఉండాలి, అంటే కక్ష అయినా ఉండాలి. ఇవన్నీ కనపడుతున్నాయి. మళ్ళీ ఏదైనా ఒకటే ఉంది అనుకున్నామా మనం? కాదు, అన్నీ ఉన్నట్టే కనపడుతుంది టోటల్ గా. బట్ అల్లు అర్జున్ గారు చేసేటువంటి ఈ విధానానికి ఎవరైనా క్షమిస్తారు కానీ నాకు తెలిసిన అభిప్రాయం అయితే అల్లు అర్జున్ గారిని సమయం వస్తే మాత్రం జన సైనికులు క్షమించరు అనేది నా గట్టి అభిప్రాయం. బట్ ఏమైతుందో చూడాలి, చూద్దాం.
ఈ ప్లాట్ఫామ్ మీద నేను నుంచున్నా, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నుంచున్నా, mega power star Ram Charan నుంచున్నా, రేపు ఇంకెవరిని వచ్చి నుంచున్నా, అదంతా ఆయన వేసిన రోడ్డు.
ఎవరికైనా ఫ్యాన్స్ ఉంటారు, నాకు మాత్రం ఆర్మీ ఉంది. ఇవాళ నేను ఈ స్టేజ్ లో ఇలా నుంచున్నానంటే ఎవరు లేకుండా అది కేవలం మీ వల్ల. Thank you.
చెప్పను బ్రదర్. మెగా అభిమానులకి నేను ఎక్కడి నుంచి వచ్చాను నాకు గుర్తుంది, ఇప్పుడు నేను ఎక్కడున్నానో కూడా నాకు గుర్తుంది.
ఇవాళ నేను ఈ స్టేజ్ లో ఇలా నుంచున్నానంటే ఎవరు లేకుండా అది కేవలం మీ వల్ల. Thank you.
అంటే ఒక సినిమా బాగుంటే జనరల్ ఆడియన్స్ వచ్చి సినిమా చూడొచ్చు, కానీ సినిమా బాగోపోయినా వచ్చేది ఒక మెగా అభిమానే. My dear fans.